అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులా రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాం. పునర్జన్మ ఎత్తినటువంటి బాలిక కర్ణాటక రాష్ట్రంలో ఒక మారుమూల గ్రామంలోని తను చెప్తున్నటువంటి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలతో పాటుగా ఇటు జ్యోతిష్య పరంగా కూడా చాలా విషయాలు చెప్పడం. అందులోని మన తులారాశి వారి కోసం ఒక 2, 3 విషయాలు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా చాలా నిజమా? కాదా? అనేది మనం కొన్ని పరిగణలోకి తీసుకుంటే మాత్రం కొన్ని విషయాలైతే మాత్రం అందులో కొన్ని విషయాలైతే మాత్రం ఇది 100కి 100% తులారాశి వాళ్ళు జరుగుతున్నాయి అని మనం చెప్పవచ్చండి. ఎందుకంటే మనం ఇప్పుడు నక్షత్రాల ప్రకారంగా చూసుకుందామండి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారికి మరీ ముఖ్యంగా స్త్రీలకైతే మరీ 35, 36 సంవత్సరాల నుంచి కూడా అనారోగ్య సమస్యలు. వీటితో పాటుగా కుటుంబం మీద, భార్యాభర్తల మీద అవ్వచ్చు, పిల్లల మీద అవ్వచ్చు, విపరీతమైనటువంటి నరఘోష. ఈ రెండిటి ప్రభావంతోటి ఏదో ఒక రకమైన డిస్టర్బెన్సు, అనారోగ్య సమస్యలు, ఆర్థికంగా ఇబ్బందులు ఇవన్నీ కూడా కలగడం చూసాం. కానీ బాలిక చెప్పినటువంటి విషయాలు ఏంటంటే మనకి డిసెంబర్ కాలం నుంచి కూడా మన జీవితంలో ఒక నూతన శకం అయితే మొదలవ్వబోతోంది. మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా నిర్వర్తించుకుంటాము. ఇటు పిల్లలకి మంచి చదువు గాని, ఉద్యోగం విషయంలో గాని, ఆరోగ్య విషయంలో గాని, మంచి మ్యారేజ్ సంబంధాలు కుదరడం గాని, అలాగే మనకి కూడా ఆర్థికంగా, ఆరోగ్యపరంగా మరీ ముఖ్యంగా రుణ బాధలన్నీ తొలగిపోయి మన జీవితంలో సుఖ సంతోషాలనేవి అంటే మన జీవితం అనేది కొత్త శకం ఎందుకు చూడబోతున్నామంటే, ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక్కడి నుంచి ఇంకో లెక్క అన్నట్టుగా మన జీవితంలోని ఒక మెట్టుకు ఎక్కే అవకాశం ఉంది. ఆర్థికంగా బలోపేతం అవుతాం. ఒక 10 మందికి సహాయం చేయడానికి ఆ భగవంతుడే నాకు ఈ రుణ బాధలన్నీ తొలగిపోయి నాకింత ఆర్థికంగా సహాయం చేశాడా అన్నట్టుగా మన జీవితం అనేది చాలా చక్కగా ఉండబోతుంది. నిజంగా పరమేశ్వరుడు మన మీద అంటే ఇది మనం చేసుకున్నటువంటి అదృష్టమో, లేదంటే మన పిల్లలు చేసుకున్నటువంటి అదృష్టమో, మన తల్లిదండ్రులు చేసేటువంటి పూజా ఫలితాల యొక్క అదృష్టమో తెలియదు గానండి. మన జీవితంలో ఇంత కొత్త నూతన అధ్యాయం అంటే మన జీవితంలో అన్నీ కూడా కొత్తగా అంటే నేను ఎక్స్‌పెక్టేషన్ చేయలేనివన్నీ కూడా నా జీవితంలో ఒకటి ఒకటిగా జరుగుతుంటే అది అది కూడా మంచిగా అంటే ఇప్పటిదాకా కూడా నెగెటివ్‌గా జరిగేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పటి నుంచి మన జీవితంలో ప్రతీది కూడా పాజిటివ్‌గా జరుగుతుంటే అది ఎంత సంతోషకరమైనటువంటి విషయం అండి. అంటే ఇటు మన ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, పిల్లల విషయంలోని ప్రతి విషయంలో కూడా ఒక మంచిగా జరగడం, మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందడం, మనం ఇవ్వాల్సిన వాళ్ళందరికీ అప్పులు ఉంటే అవన్నీ తీర్చుకుంటూ ఉండడం, అలాగే చిన్న ఆభరణాలు కొనుక్కోవడం గాని, చిన్న ఇల్లు కొనుక్కోవడం గాని, స్థలం కొనుక్కోవడం గాని, వాహనం కొనుక్కోవడం గాని, ఇంట్లో సామాగ్రి కొనుక్కోవడం గాని, ఇలా ఏదో ఒక రకంగా మన జీవితం అనేది చాలా బావుంటుందటండి. తదుపరి చూసుకున్నట్లయితే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి మరీ ముఖ్యంగా స్త్రీలకైతే మాత్రం ఆరోగ్యం చాలా బావుంటుందట.
వీటితో పాటుగా చాలా చిన్న వయసు నుంచి కొన్ని ఇబ్బందులు, అవి ఒక మానసిక పరంగా అవ్వనివ్వచ్చు, ఆరోగ్యపరంగా అవ్వనివ్వచ్చు, కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. కానీ ఇవన్నీ కూడా ఓవరాల్‌గా వాళ్ళ మనసులో ఉన్నటువంటి ఒక మంచి భగవంతుని ఏవైతే కోరికలు కోరుకుంటున్నారో, ఆ కోరికలన్నీ కూడా నెరవేరే విధంగా, అలాగే వాళ్ళకి ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉండేటట్టుగా, ఇటు భర్తకి ఆరోగ్యంతో పాటుగా మంచి ఆర్థిక వృద్ధి, అలాగే వాళ్ళు అనుకునేటటువంటి రుణ బాధలు ఏవైనా మాకు తీరిపోతే బాగుండు భగవంతుడు అనుకున్నట్లయితే మాత్రం రుణ బాధలన్నీ కూడా తీరిపోవట. చూడండి, భగవంతుడు నిజంగా పరమేశ్వరుడు మనకి వరం ఇస్తే మన జీవితంలో ఇంత అద్భుతాలు జరుగుతాయా అన్నట్టుగా మన జీవితంలో ఒక్కొక్కటి, ఒక్కొక్కటి, ఒక్కొక్క కష్టాలన్నీ కూడా ఒక చిక్కుముడి విప్పినట్టుగా అవన్నీ కూడా తొలగిపోతూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందండి. భార్యాభర్తల మధ్యన ప్రేమ, కుటుంబంలో ఉన్నటువంటి కలహాలన్నీ కూడా చెదిరిపోటి అంటే అవన్నీ కూడా ఇంకా తగ్గుముఖం పట్టి మన జీవితంలో, మన కుటుంబంలో ఎంతో సంతోషంగా ఉండడం. పిల్లలతోటి క్యాంపులెళ్ళడం గానీ, తీర్థయాత్రలకెళ్ళడం గానీ, లేదంటే ఫంక్షన్‌కెళ్ళడం గానీ, వీటితో పాటుగా మన కుటుంబం మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి ఇవి కూడా తొలగిపోతాయటండి. ఇంతకన్నా మనకు ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడు ఇంతకన్నా మనం కోరుకునేదేంటండి? ఈ కోరికలన్నీ కూడా నెరవేరుతాయట. మనకు రావాల్సిన డబ్బు మన చేతికి అందడం, మనకు రావాల్సినటువంటి ఆస్తులు మన చేతికి అందుకోవడం, వీటితో అన్నిటి ఒక లెక్క అయితే మాత్రం మన జీవితం అనేది ఎంతో ఆనందంగా ఉండడం. ఇది కదండీ మనకు కావాల్సింది. నిజంగా పునర్జన్మ ఎత్తినటువంటి బాలికకి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలండి. ఎందుకంటే ఇంత చక్కగా నా జీవితాన్ని చూసినట్టుగా, నా జీవితాన్ని దగ్గరుండి చూసినట్టుగా ఈ తులారాశి వాళ్ళ కోసం ఎంత అద్భుతంగా చెప్పడం జరిగిందండి. తదుపరి విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారికైతే వ్యాపార రంగంలోని మంచి రాబడి రావడం. అలాగే వాళ్ళకున్నటువంటి రుణ బాధలన్నీ తీరిపోవటం. అలాగే పిల్లలకు ఒక మంచి ఎడ్యుకేషన్, పిల్లలు విదేశీ చదువులు చదువుకుందాం అనుకుని ప్రయత్నాలు చేస్తున్నటువంటి అన్ని పనులు కూడా సఫలీకృతం అవ్వడం. వాటితో పాటుగా వాళ్ళు చదువుకున్న చదువుకి ఒక మంచి క్వాలిఫికేషన్‌కి మంచి ఉద్యోగం రావడం. అలాగే వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, అలాగే మంచి మ్యారేజ్ సంబంధాలనేవి కుదరడం, ఇంట్లో ఒక ప్రేమ, ఆప్యాయత కూడినటువంటి ఒక మంచి బంధం అనేది ఏర్పడడం. అలాగే భార్యాభర్తలు కూడా ఎంతో అన్యోన్యంగా ఉండడం, కుటుంబంలో కలహాలు లేకుండా ఎంతో సంతోషంగా, ఇటు ఆర్థికంగా ప్రశాంతత, ఇటు ఆరోగ్యపరంగా ప్రశాంతత, ఇటు పిల్లల విషయంలో ప్రశాంతత, మన జీవితంలో ఇంత సుఖ సంతోషాలు నేను ఎప్పుడూ చూడలేదే అనే మన నోటంటూ వచ్చేటువంటి మాట ఆ పరమేశ్వరుడు మనకి ఇవ్వబోతున్నాడు అంటే మాత్రం మన జీవితంలో ఎంత సంతోషకరమైనటువంటి విషయం అండి. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. ఇంకా అందుకే ఇంకా ప్రతి ఒక్కరికి చెప్తుంటాను, నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉండండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.